Kakinada జిల్లా పిఠాపురం వైసీపీలో తీవ్ర గందరగోళం నెలకొంది. అక్కడ ఎమ్మెల్యే పెండెం దొరబాబుని కాదని కాకినాడ ఎంపీ వంగ గీతని ఇన్ఛార్జ్గా ప్రకటించారు వైసీపీ అధినేత జగన్. దొరబాబును కాకినాడ ఎంపీగా పోటీ చేయాలని ప్రతిపాదనలు పెట్టారు. అయితే దొరబాబు పిఠాపురాన్ని వదులుకోవడానికి సిద్ధంగా లేరట. దాంతో ఇంతకాలం ఎమ్మెల్యేగా తమకు అండదండలందించిన దొరబాబును కాదనలేక, కొత్త ఇన్ఛార్జి పరంగా గీతకు బైకొట్టలేక వైసీపీ శ్రేణుల్లో అయోమయం కనిపిస్తోంది. ఎవరి పక్కన చేరితే ఏమవుతుందో అని కేడర్ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండిపోతోంది. పిఠాపురం వైసీపీ కోఆర్డినేటర్గా వంగ గీతను ప్రకటించినప్పటికీ ఇప్పటికే ఆమె కార్యాలయాన్ని ప్రారంభించలేకపోయారు. కనీసం కార్యకర్తల సమావేశం జరపలేని స్థితిలో ఉన్నారు. దాంతో దొరబాబు తనకు పార్టీ కేడర్ను కలిసే అవకాశం ఇవ్వడం లేదంటూ ఆమె అక్కడి వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డికి ఫిర్యాదు చేసే వరకు వెళ్లింది పరిస్థితి. దొరబాబుతో వైవి సుబ్బారెడ్డి, మిథున్ రెడ్డి, బొత్స సత్యనారాయణలు చర్చలు జరుపుతూ జగన్ నిర్ణయానికి కట్టుబడి పనిచేసేలా ప్రయత్నాలు చేస్తున్నారంట. పిఠాపురంలో వంగ గీత విజయానికి సహకరిస్తే భవిష్యత్తులో మంచి పొజిషన్ ఇస్తామని హామీలిస్తున్నారంట. అదలా ఉంటే పార్టీలకతీతంగా పిఠాపురంలో దొరబాబుకు పట్టు ఉందని ఇతర పార్టీ నేతలు బాహాటంగా చెబుతున్నారు. ప్రజల్లో పట్టు ఉన్న నాయకుడిని వదులుకుంటూ వైసీపీ తన గుయ్యి తానే తవ్వుకుంటుందంటున్నారు. ఇటీవల తన పుట్టినరోజు సందర్భంగా ఆత్మీయ విందు ఏర్పాటు చేశారు దొరబాబు. అభిమానులు, కార్యకర్తలు వేలాదిగా తరలిరావడంతో దొరబాబు బలప్రదర్శనకు ఈ కార్యక్రమం వేదికైందనే చర్చ సాగింది. ఆ విందు సందర్భంగా పిఠాపురం సీటుపై సీఎం జగన్ పునరాలోచించాలని, నియోజకవర్గంపై తనకే ఎక్కువ పట్టుందని, అందుకే వేలాది మంది తన పుట్టినరోజు వేడుకలకు తరలివచ్చారని, పిఠాపురం టికెట్ మళ్లీ తనకే ఇస్తే భారీ మెజార్టీతో విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారాయన. అంతవరకు బాగానే ఉన్నా ఇప్పుడు పార్టీ ప్రభుత్వ కార్యకలాపాలకు దూరంగా ఉంటున్నారు పిఠాపురం ఎమ్మెల్యే దొరబాబు. ఈ నెల 12న ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసిన దొరబాబు వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేస్తానని ప్రకటించారు. ఆ తర్వాత సైలెంట్ మోడ్లోకి వెళ్లిపోయారు. అయితే మరోసారి పోటీ చేసే ప్రయత్నంలో ఉన్నారా, ఆ దిశగా ప్రత్యామ్నాయ ఆప్షన్స్పై దృష్టి పెట్టారా అనే చర్చ సాగుతోంది. అందులో భాగంగానే ముఖ్య అనుచరులతో సమావేశాలు నిర్వహిస్తున్నారట దొరబాబు. అనుచరుల సూచనల మేరకు పోటీపై నిర్ణయం తీసుకుంటారని తెలుస్తోంది. ఆయన జనసేనలో చేరే అవకాశం ఉందంటున్నారు. మరోవైపు ఎమ్మెల్యే పెండెం దొరబాబుకి సీఎంఓ నుంచి ఫోన్ వచ్చినట్లు చెబుతున్నారు. ఎంపీ మిథున్ రెడ్డితో కలిసి సీఎంఓకి రావాలని దొరబాబుకు ఫోన్ వచ్చిందట. దొరబాబు సీఎంను కలిశాక తన నిర్ణయం ప్రకటించే అవకాశం ఉందంటున్నారు.